మొక్కిన మొక్కులు వెంటనే తీర్చే అమ్మవారిగా పేరొందిన మండలంలోని కొండాపూరు గ్రామ కనకదుర్గమ్మ ఆలయంలో ఆ గ్రామ సర్పంచ్ మార్క రాజ్కుమార్ గౌడ్, ఉప సర్పంచ్ బింగి రాజేంద్ర ప్రసాద్, వార్డు సభ్యులు సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన సర్పంచ్, వార్డు సభ్యులకు ఆలయ చైర్మన్ గాజుల మహేందర్ దంపతులు ఘన స్వాగతం పలికారు. ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గాజుల మహేందర్ శాల్వాలు కప్పి ఘనంగా సత్కరించారు. మార్క రాజ్ కుమార్ గౌడ్ సర్పంచ్గా విజయం సాధించాలని మహేందర్ అమ్మవారికి ముడుపు చెల్లించారు. అనంతరం ఆలయ చైర్మన్ మహేందర్ ఆలయ అభివృద్ధి విషయమై సర్పంచ్ దృష్టికి తీసుకెళ్లారు. రోడ్డు నుండి ఆలయం వరకు సీసీ రోడ్డు నిర్మాణం, ఆలయం చుట్టూ ప్రహారీ గోడ నిర్మాణానికి కృషి చేస్తానని సర్పంచ్, వార్డు సభ్యులు తెలిపారు. ఎంతో ఘన చరిత్ర కలిగిన పెరుమల్లగుట్ట ఆంజనేయ స్వామి ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు గుడాల ఉమా శ్రీనివాస్, కనగండ్ల సునీల్, శనిగరం రాజయ్య, బింగి మాధవి గణేష్, రెడ్డి ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి మార్కరాజు గారు మరియు ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, అమ్మవారి కనకదుర్గమాత ఆశీస్సులతోటి నేను ఇంతకుముందుకు అమ్మ వీళ్ళు విజయంగా గెలవాలని చెప్పి ముడుపు కట్టి చెల్లించినాను. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారికి పూజలు చేయడం జరిగింది. నిత్యంగా ఈ కనకదుర్గమాత నిత్య పూజలు చేయించడానికి ఇక నుంచి నిత్య పూజల సేవగా నిలపాలని కొత్తగా సర్పంచ్గా నేను వాళ్ళు అర్చిస్తున్నాను. దీనికి డెవలప్ కోసం కంపౌండ్ వాళ్ళు కొంచెం నిర్మాణం పెండింగ్లో ఉన్నది. దానికి భాగంగా మళ్ళీ దీనికి సీసీ రోడ్డు డెవలప్ చేయాలని ఆయన కోరడం జరుగుతుంది. దీన్ని పొన్నా ప్రభాకర్ ఆధ్వర్యంలో కూడా దృష్టికి తీసుకుపోయి దీన్ని క్షేత్రస్థాయిలో నిలపాలని చెప్పి నేను కోరుతున్నాను. కొత్తగా ఎన్ని ఎన్నికైనటువంటి వార్డు సభ్యులకు, సర్పంచ్కు, ఉప సర్పంచ్కు ప్రత్యేకంగా మీరు దీన్ని తన మా వంతుగా మన గుడి నిర్మాణంగా భాగంగా మీరు కృషి ఎంతో అవసరమని చెప్పి కోరుతున్నాను. కొండాపురం ప్రజల తరఫున, మరి ఈ కొత్తగా ఎన్నికైన వార్డు సభ్యుల తరఫున, కొత్తగా ఎన్నికైన మార్కరాజు సర్పంచ్గా ప్రత్యేకంగా అమ్మవారి ఆశీస్సులతోటి మీకు మంచి జరగాలని కోరుతూ ఈ పూజకు హాజరైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు కొండాపూర్ గ్రామంలోని కనకదుర్గమ్మ టెంపుల్ వద్దకు మా ప్యానల్తో సహా సర్పంచు, ఉప సర్పంచు, వార్డు మెంబర్లతో సహా అందరం ఇక్కడికి హాజరై మా కోసం నేను గెలవాలని గాజుల మంకయ్య గారు ముడుపు కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఆ ముడుపు ఇప్పడం జరిగింది. మేము గెలిచినాం.
ఆయన అనుకున్న దానికంటే అత్యధిక మెజారిటీతోటి నాలుగు వందల నలభై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. దీనికి గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటాను. నేను నాపై చాలా పెద్ద బాధ్యతను పెట్టడం జరిగింది. దీన్ని కాపాడుకుంటూ నేను గ్రామ అభివృద్ధికి మరియు ఈ టెంపుల్ అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తానని, నేను ఇచ్చిన హామీలలో భాగంగా కనకదుర్గ అమ్మవారి టెంపుల్ దాకా సీసీ రోడ్ పొన్నం ప్రభాకర్ గారి అండదండలతో నిర్మిస్తానని ఖచ్చితంగా మాటిస్తున్నాను. ప్రహారీ గోడ అనేది వాళ్ళు టెంపుల్ చైర్మన్గా ఉన్నారు. నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, గ్రామంలో ఉన్న పెద్దల అందరి సహకారంతో గ్రామంలోని ఈ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ డెవలప్మెంటు మరియు పెరుమల బండగా ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ను నేను ఇచ్చిన హామీ ప్రకారం పది అడుగుల ఆంజనేయ స్వామి టెంపుల్ మా విగ్రహాన్ని రోడ్ సైడు నిర్మించి గ్రామ ప్రజలకు అందుబాటులోకి తీస్తా తీసుకొస్తానని ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. నాకు మా వార్డు సభ్యుల సహకారం, మా ఉప సర్పంచ్ గారి సహకారం, అందరి సహకారాలు ఉండాలని, గ్రామ ప్రజలు ఎప్పుడు ఎల్లవేళలా నాకు అండదండగా ఉండాలని కోరుకుంటూ ఆ కనకదుర్గమ్మ వారి ఆశయ ఆశీస్సులు మరియు పెరుమల ఆంజనేయ స్వామి ఆశీస్సులు మాపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కొండాపూర్ గ్రామ ప్రజలకి నాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే వారికి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతోమంది ఎన్నో రకాలుగా నాపై కుట్రలు చేసినా ఏం చేసినా అన్నీ దాన్ని తిప్పికొడుతూ అత్యధిక భారీ మెజారిటీతోటి నన్ను గెలిపించినందుకు కొండాపూర్ గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.